Blood, liver, skin full path summary. ఇప్పుడు మొత్తం pathway ఇలా ఉంటుంది. Magnetic field → Blood circulation పెరుగుతుంది, LIVER oxygen పెరుగుతుంది. Phase one detox fast, phase two detox fast, Glutathione పెరుగుతుంది, Heavy metals out, Estrogen balance, melanin production తగ్గుతుంది, Melasma patches lighten, skin tone brightens naturally. How this reflects on melasma? Liver detox సరిగ్గా జరిగితే స్కిన్లో మెలనిన్ నీరసం అవుతుంది, డార్క్ ప్యాచెస్ స్లోగా ఫేడ్ అవుతాయి, కొత్త మెలనిన్ ప్రొడక్షన్ తగ్గుతుంది. ఇది పర్మనెంట్ సొల్యూషన్కు దగ్గరగా తీసుకువెళ్తుంది. Stress, hormones and skin healing path. Stress, melasma, the hidden connection. మెలస్మాకి ప్రధాన కారణాలలో ఒకటి స్ట్రెస్. బయటకి కనిపించకపోయినా స్ట్రెస్ వల్ల శరీరంలో కార్టిసోల్ అనే హార్మోన్ అధికంగా విడుదల అవుతుంది. ఈ కార్టిసోల్ చర్మ కణాలపై, మెలనిన్ ఉత్పత్తిపై, రక్త ప్రసరణపై, నిద్రపైన భారీ ప్రభావం చూపుతుంది. How stress darkens your skin? Cortisol పెరిగితే చర్మంలో ఈ మూడు మార్పులు జరుగుతాయి. Melanocyte cells over stimulate, melanin అధికంగా తయారవుతుంది, ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది, చర్మం డల్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది, ఆక్సిజన్ అండ్ న్యూట్రియంట్స్ తగ్గి ప్యాచెస్ గాఢంగా మారతాయి. Stress, hormone imbalance, melasma. ప్రతి మహిళ శరీరంలో ఈస్ట్రోజెన్, ప్రొజెస్టెరాన్ సమతుల్యం చాలా ముఖ్యం. ఈస్ట్రోజెన్ పెరిగితే ప్రొజెస్టెరాన్ తగ్గుతుంది. వీటి ఇంబ్యాలెన్స్ వల్ల ముఖం చుట్టూ చీక్స్, నోస్, ఫోర్హెడ్ చర్మం పిగ్మెంట్ ప్యాచెస్ రూపంలో మారుతుంది.